మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సార్ కమిటీ వారికి ముఖేష్ సార్ అన్న ప్రభాకర్ అన్న దుమ్ము బిచ్చు మీ ఇద్దరు ఒకసారి కాల్ దగ్గర రండి. దయచేసి మీరు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీ ఎస్ఐ రమేష్ బాబు సార్ గారికి, అలాగే ప్రైజ్ మనీ దాతలు శ్రీ బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారికి మరియు పెద్దలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. అలాగే ఈ టోర్నమెంటు జరగడానికి మా వంతు మేము కూడా సహకారం ఉంటాము, సహాయం అందిస్తామని చెప్పేసి రోటరీ క్లబ్ వారు వెన్నంటి ఉండి ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నందుకు వారికి రోటరీ క్లబ్ వారికి మా అందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Sir please clap. Thank you very much sir. Please welcome sir. క్రీడాకారులను పరిచయం చేసుకొని సరే మీ పేరు మీ ఊరు చెప్పండి అమ్మా. సార్ ప్రభాకర్ అన్న ప్లీజ్ సార్, మీ ఆశీర్వాదాలు మీ విశేష క్రీడాకారులకు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను sir. Sir Muddavaram team sir, Muddavaram క్రీడాకారులు సార్, హెచ్ఎండి టీము మీరు వెళ్ళి కోర్టులో లైనప్ కండి అమ్మా, మీరు వెళ్ళి కోర్టులో లైనప్ కండి sir. Please clap. Thank you very much sir, me support మాకు ఎంతైనా ఉంది సార్. నువ్వు చెప్పాలమ్మా, రంగాపురం అబ్బాయి చెప్పాలా? పైకి ఏంటి సార్, పైకి వేస్తే హెడ్ టైల్ చెప్తా. Head toss one by Betamcherla.
Sir కొంచెం వెనక్కి sir sir.
Wow, వెళ్ళండి సార్, thank you sir, వెళ్ళండి, thank you sir. అన్న అన్న ప్రభాకర్ అన్న, మేము మిమ్మల్ని చాలా మంది అడిగినారు నాకు కబడ్డీ అంటే బాగా ఇష్టం అని చెప్పేసి, మీరు ఇటుపక్క మీరు ఇటుపక్క thank you very much అన్న. Right right Very good, very good, very good, very good. మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir. Thank you very much sir.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్ఐ సార్ రమేష్ సార్ గారికి, అలాగే మొదటి బహుమతి భరించినటువంటి బుగ్గన ప్రభాకర్ అన్న గారికి, అలాగే రెండో బహుమతి
ప్రో కబడ్డీ రూల్స్ ఉంటాయి. ప్రో కబడ్డీ రూల్స్
పన్నెండు వేల రూపాయలు, మూడో బహుమతి లక్ష్మీ నరసింహ mobiles వారు, నాలుగో బహుమతి జయలక్ష్మి మడ్డేటి వారు, వారికి రోటరీ క్లబ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దయచేసి pro kabaddi rules. Raid out point Betamcherla. Raid out point Betamcherla. Pro kabaddi rules ఉంటాయి ఇక్కడ.
మీరెల్లా బయటకు ఉండాలి, లోపల ఎవరు ఉండకూడదు. బేతంచెర్ల టీం బయటకు రానా. ఓన్లీ కబడ్డీ ఆడే వాళ్ళు మాత్రమే, ప్లేయర్స్ మాత్రమే, మిగతా వాళ్ళల్లా బయటకు పోవాలి.
బయటికి వెళ్ళిపోవాలి ప్లీజ్. సెమీల కింద కూర్చోాలి ఆడియన్స్ అంతా. ప్లేయర్స్ మాత్రమే, officials మాత్రమే.
Raid out
ప్రో కబడ్డీ రూల్స్ ఉంటాయన్నీ.
two points.
Raider out, super tackle two points.